నమస్తే అండి, welcome to YouTube Badi. చందోదర్పణంలో అనే వీడియోలో మనం అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ప్రతి వీడియో కూడా పెట్టిన గంట 2 గంటలకి చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే చందోదర్పణం చాలా కష్టమైంది. మనం కోచింగ్ సెంటర్లో ఆలోచించినా సరే చాలా ఫాస్ట్గా చెప్తారు, మనం గ్రహించవచ్చు, గ్రహించలేకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోలు మీకు అన్ని అందుబాటులో ఉంటాయి. మీకు వీలున్నప్పుడల్లా చూడండి. Playlist ఉంటుంది, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనది. గణములు, ఆ గణములకు అధిదేవతలు, ఆ గణముల యొక్క ఫలములు, ఆ గణం వల్ల ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటాయి. చాలా చాలా ముఖ్యమైనది. ఒక బిట్టు లేదంటే 2 బిట్లు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్కిప్ చేయకండి, క్లారిటీగా ఒకసారి ఆలోచించండి. చాలా ఫాస్ట్గా మీకు కావాలంటే ఆ సెట్టింగ్లో మీరు స్పీడ్ పెంచుకోవచ్చు, కాకపోతే మనకు అర్థం కాకపోవచ్చు, స్లోగానే ఆలోచించండి. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొంచెం సపోర్ట్ అందించండి. మిగతా వీడియోలను కూడా అప్లోడ్ చేస్తాను, లైక్ చేయండి. అలాగే అవకాశం ఉంటే మీ మిత్రులకు షేర్ చేయండి, అవకాశం లేదంటే మానేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ మరియు లైక్. ఇక క్లాస్లోకి వెళ్దాం. గణ ఫలములు. గణ ఫలములు అని చూసుకుంటే ఇప్పుడు గణ అని అన్నప్పుడు ఏ గణాలు అనేవి మనం ఒకసారి రాసుకోవాలి. ఇప్పుడు త్రయక్ష గణాలు మనం రాసేటప్పుడు మన భజసి ఎరత అని రాసుకున్నాం. అవి ఒకసారి వేసుకుందాం. మన భజసి ఎరత ఒకసారి వేసిన తర్వాత మనకి స్పష్టంగా వచ్చేస్తాయి. న మ న భ జ స, మన భజస. ఇక్కడ వేద్దాం ఎరత అనేది య ర త. ఎందుకు వేసామంటే ఇక్కడ మన రాయడానికి చోటు చాలదు కాబట్టి అక్కడ చివరిలో రాసాం. మన భజస ఎరత అంటే మగనము, నగనము, భగనము, జగనము, సగనము, య గణము, రగనము, తగనము. ఈ గణాలు మనం వేసుకోవాలి. వేసుకున్న ముందు గణాలు గుర్తించేద్దాం. ఎందుకంటే ఇవి కూడా పేర్లు ఇవ్వకుండా డైరెక్ట్గా లఘువులు గురువుల్లో ఇచ్చేవచ్చు మనకి. కాబట్టి గురువు గురువు గురువు, లఘువు లఘువు, ఇవి బ్రాకెట్లు ఉంటే మనం ఇవి కూడా గురువులు అనుకుంటాం, కొంచెం పడిపోయి బ్రాకెట్లు అయిపోద్దాం. సో 3 లఘువులు, ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు. కాబట్టి ఇది ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. ఇవి మన భజ చేత అంటే మగనము, నగనము, భగనము, జగనము, సగనము, యగనము, రగనము, తగనము. ఈ గణాలు ఏవైతే ఉన్నాయో ఎన్ని ఉన్నాయి? 3 3 6, ఇవి 2 8, 8 గణాలు. ఈ 8 గణాలే మనకి ముఖ్యమైనవి, 8 గణాలు. కాబట్టి ఈ 8 గణాల యొక్క ఫలములు, ఈ ఫలముల తర్వాత ఆ గణాలకు ఏ దేవతలు అధినాయకులు ఎవరు ఉంటారు? ఇప్పుడు మనకి దిక్కులు 8 కదా, 8 దిక్కులకు 8 అష్టదిగ్గజాలు ఉన్నట్లు, 8 దిక్కులకు 8 నాయకులు ఉన్నట్లు, 8 దిక్కులను 8 మంది నాయకులు పరిపాలిస్తూ ఉంటారు. కాబట్టి ఈశాన్యము, అలాగే దక్షిణము, తూర్పు, ఇలాగా మనకి చార్ట్ అనేది చెప్పాను, మన ఛానల్లో ఉంటుంది, UGC NET ఎక్కువగా వస్తుంది మనకి. ఈ విధంగా 8 దిక్కులు ఎలాగ ఉన్నాయో అలాగే 8 గణములు, ఆ గణాలకు దేవతలు, ఆ గణాలకు లభించిన ఫలితాలు, వీటి గురించి anantamatyudu చెప్పాడు. ఈ పద్యం ఒకసారి చూద్దాం, చూసిన తర్వాత వీటి గురించి వివరిద్దాం. నవ్య సుఖప్రదాయి, నవ్య సుఖప్రదాయి భ ఘనము, నవ్య సుఖప్రదాయి భ గణంబు. జకారము, జకారము రుక్ప్రదంబగున్. జగణం అనేది ఏమవుతుంది? రుక్ప్రదనం. భగనం ఏమవుతుంది? నవ్య సుఖప్రదాయి. జకారము రుక్ప్రదంబగున్. ద్రవ్యము చేయు నా, నకారం అనేది ద్రవ్యము చేయనంట. లయకరంబగును సకారము, సా అనేది లయకరం అంట. సకారము, ఇవి ఫలితాలు. ఇవి ఏ గణాలకి ఏ ఫలితాలు. సకారము లయకరము. మా శుభంబు, మకారం అంటే మగనం అనేది శుభంబు. యా దివ్య సువర్ణకారి, ఈ యా అనేది యగనము, యగనం ఏమవుతుంది? దివ్య సువర్ణకారి. ఇక్కడ వేసేద్దాం దివ్య సువర్ణకారి, యగనం అనేది దివ్య సువర్ణకారి. వెత తెచ్చును రేఫ, రేఫ ఏం చేస్తుంది? వెత తెచ్చును, వెత తెచ్చును రేఫ. విభూతినిచ్చు తా తగనము, తా అనేది మన దా అలా కనబడుతుంది ఇక్కడ పద్యాల్లో. కాబట్టి గజడి దెబ్బలు పద్యాల్లో కనబడితే మనం కచ్చడి దెబ్బలుగా గుర్తుంచుకోవాలి. విభూతినిచ్చు తగనము. మొత్తం 8 గణాలు. మగనము ఎక్కడుంది? మగనము చూసుకోండి ఒకసారి. మగనం ఉంది, నగనము నగనము ఇదిగోండి, భగనము భగనము, జగనము జగనము, సగనము స, యగనము య, రగనము రేఫ, రేఫ అంటే రగనము, త త. మొత్తానికి 8 గణములు. 8 గణముల యొక్క ఫలితాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ ఫలితాలు ఒకసారి చూద్దాం.
ఫలములు, ముందు ఫలములు, తర్వాత దేవతలు. అంటే ఏ గణానికి ఏ రిజల్ట్, ఒక విధంగా మన మాటలో రిజల్ట్, ఒక ఫలితం అన్నమాట. ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి మనం ప్రయాణం చేసేటప్పుడు పిల్లి ఎదురొచ్చేటప్పుడు ఒక రకమైనటువంటి భయానికి గురవుతాం, అదే అశుభమని. అలాగే నిండుకొండ వచ్చినా ఇంకేదో మొత్తానికి శుభాలు అశుభాలు అని మనం పాటిస్తూ ఉంటాం. అలాగే గణాలకు కూడా శుభాలు అశుభాలు అనేవి పాటిస్తూ ఉంటారు. కాబట్టి కావ్యం ప్రారంభంలో ఉపయోగించిన గణం బట్టి ఆ కావ్యం రాసినటువంటి కర్తకు, ఆ కావ్యం తీసుకున్నటువంటి భర్తకు, భర్త అంటే కృతి భర్త అంటారు, అంటే కృతిని తీసుకున్న వాళ్ళు, దాన్ని గ్రహించిన వాళ్ళకి, అంటే రాసిన వాళ్ళకి గ్రహించిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఆ ఫలితములు ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరిగింది. కావ్యములందు ఆది ఆది మొదట్లో ఆది నెడకర్తకు అలాగే భర్తకు, అంటే ఆ కావ్యములో మొదటిగా రాసినటువంటి పద్యం ఏదైతే ఉందో ఆ పద్యంలో ఉన్నటువంటి ఘనాలు, ఆ పద్యం మొదట్లోని ఏ గణం ఉందో ఆ గణం వల్ల ఆ గణం యొక్క ఫలితం అనేది కర్తకు వస్తుంది, ఆ కావ్యాన్ని తీసుకున్నటువంటి భర్తకు వస్తుంది అని chandodarpanham ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు చూద్దాం. మగనము నవ్య సుఖప్రదాయి భగనము. భగనము ఇక్కడ చూసుకోండి, భగనము అంట సుఖము, ఏ సుఖము? నూత్న సుఖము. భగనము నూత్న సుఖము. ఇవి ఎలా గుర్తించుకోవాలో ఒకసారి అవి కూడా చెప్పుకుందాం, ముందు రాసేద్దాం. భగనము నవ్యము అంటే ఏమిటి? నూత్నము. కాబట్టి న్యూ నూత్న సుఖము. అలాగే జకారము, జ అంట రుక్ప్రదంబగున్, జకారము రుగ్మత. రుగ్మత అంటే ఏమిటి? జబ్బు లేదా రోగము. రోగము రోగము. జకారం వల్ల ఫలితం ఏంటి? రోగం అన్నమాట. తర్వాత ద్రవ్యము చేయు నా నగనము ఉంది. నగనము ఏమిటి? ద్రవ్యము. ద్రవ్యం అంటే సంపద. ఆ ద్రవ్యమే రాసేద్దాం. ద్రవ్యము, ద్రవ్యము, నకారం వల్ల ద్రవ్యము. కాబట్టి ద్రవ్యం అంటే మనకి సంపదగా మనం గుర్తుంచుకోవచ్చు. కాబట్టి అలాగే లయకరంబు సగనం అనేది లయ అంట. లయ లయ శృతిలయ అంటాం కదా మనం రిథమిక్గా. సకారము లయకరము. అలాగే మా శుభంబు, మా ఎక్కడుందమ్మా? ఇదిగో మా శుభం.
శుభం కలిగిస్తుంది. మా శుభకరము. యా దివ్య సువర్ణకారి, దివ్య సువర్ణకారి యా ఉంది ఇక్కడ, ఇవన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడికి యా అనేది దివ్య సువర్ణం అంటే బంగారం, బంగారం, యకారము బంగారం ఫలితం. అలాగే వెత తెచ్చును రేఫ, వెత అంటే దుఃఖము, రేఫ అంటే రకారం అనేది దుఃఖాన్ని కలిగిస్తుంది, దుఃఖము, వెత తెచ్చును రేఫ. తగనము విభూతినిచ్చు, విభూతినిచ్చు అంటే ఐశ్వర్యము, సంపద, ఐశ్వర్యము, ఐశ్వర్యము. ఇక్కడ ద్రవ్యము, అక్కడ ఐశ్వర్యం చూసుకోండి. ఇక్కడ డబ్బు, ధనము, అక్కడ ఐశ్వర్యము. ఈ రెండు పదాలు ఒకలాగున్నా సరే వేరు వేరు అర్థాలు వస్తూ ఉంటాయి. మొత్తానికి ఇవి కంఠస్థం పెట్టుకున్న మంచిదే, 2-3 సార్లు చూసుకున్నా మంచిదే. మగనము శుభం ఫలితాలు ఇవి, ఆ గణాల యొక్క ఫలితాలు ఇవి. మగనము శుభం కలుగుతుంది, నగనము ద్రవ్యము, భగనము నూతన సుఖము, జగనము రోగము, సగనము లయ, యగనము బంగారం, రగనము దుఃఖము, తగనము ఐశ్వర్యము. ఈ విధమైనటువంటి 8 గణాలకు 8 ఫలితాలు. అయితే మనకి ఇచ్చేటప్పుడు సున్నాతో ఎవడు మనకి శుభము అని ఇస్తూ ఉంటాడు కాబట్టి సున్నా పెట్టకూడదు. అలాగే ద్రవ్యము లేదా ధనము, ధనము, లయ లేదా లయము, లయ లేదా లయము. ఇక్కడ బంగారం అనకూడదు, బంగారము, సున్నాతో అంతం చేయకుండా chandassu కాబట్టి దాని ప్రకారం వెళ్ళిపోదాం, బంగారము. ఈ విధమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ ఫలితాన్ని ఎలా గుర్తించుకోవాలో ఒకసారి చూద్దాం. మా శుభము, మా అనేది శుభాన్ని కలిగిస్తూ ఉంది కాబట్టి మా అంటే అమ్మ అని గుర్తుంచుకోండి. అమ్మ ఎప్పుడు కూడా మనకు శుభాన్ని కలిగిస్తూ ఉంటుంది. మా అమ్మ, మా అమ్మ అలాగే గుర్తుంచుకోండి. లేదంటే శుభము, ఇందులో మూ ఉంది, మా శుభము కలుగుతుంది, శుభము. దానికన్నా ఈజీగా మా అమ్మ శుభము, మా అమ్మ శుభము. కాబట్టి అమ్మ శుభాన్ని కలిగిస్తుంది, మా శుభము. అలాగే నగనము, నగనము ద్రవ్యము లేదా ధనము. ఎలా గుర్తించుకోలేమన్నా నగనం అనేది నగలుగా గుర్తించుకో, నగలు గుర్తించుకుంటే, నగ అని గుర్తించుకుంటే ద్రవ్యము లేదా ధనము, అది సంపదతో సమానం. కాబట్టి ద్రవ్యము ధనము, ద్రవ్యము లేదా ధనము నగనము యొక్క ఫలితము. అలాగే భగనము, భగనము నూతన సుఖము, భలే సుఖము గుర్తుంచుకోండి. భలే సుఖము అని గుర్తుంచుకుంటే ఈ భలే సుఖము గుర్తుంచుకోండి, భగనము, భలే సుఖము, భగనము సుఖము, భలే సుఖము, నూతన సుఖము, భగనము, భగనము యొక్క ఫలితము నూతన సుఖము. అలాగే జగనము రోగము, రోగముకి ఇంకో పేరు ఏమంటాం మనం? జబ్బు అంటాం.
కాబట్టి జ జబ్బు లేదా జ రోగము, రోగంకి ఇంకో పదం జబ్బు, జ స్టార్టింగ్ అక్షరం కాబట్టి ఇది గుర్తుండిపోతుంది మనకి ఈజీగా. అలాగే లయము గుర్తుంచుకోండి. లయము ఇది చాలా ఈజీ, ఎందుకంటే సరిగమ పదనిస లయ, సరిగమ స రి గ మ ఈ విధంగా లయ వస్తుంది కాబట్టి ఇది స్టార్టింగ్లో సా ఉంది కాబట్టి సా అంటే లయ మనకు గుర్తుండిపోతుంది. సరిగమ పదనిస లయము, స లయము. అలాగే బంగారము, బంగారము ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. బంగారము ఎక్కువ యా అని గుర్తుంచుకోండి. బంగారము యా, లేదంటే ఏ విధంగా గుర్తుంచుకోండి. లేదా యముడి బంగారం ధరిస్తాడని గుర్తుంచుకోండి. యముడు బంగారం ధరిస్తాడు. నేను చెప్పినట్టుగా కాకుండా మీ మైండ్ తగ్గట్టు ఎలా గుర్తు ఉంటుందో అలా గుర్తుంచుకోండి, పర్వాలేదు. యా అంటే యముడు బంగారం ధరిస్తూ ఉంటాడు. యముడు ఎలా నల్లగా ఉన్నా సరే ఒంటి మీద మొత్తం బంగారం కనబడుతుంది గుర్తుంచుకోండి. యముడు బంగారం గుర్తుంచుకోండి. అలాగే రగనము, రగనం ఏమిటి? దాని యొక్క ఫలితము దుఃఖము, దుఃఖము. కాబట్టి అంటే రగనం అంటే గుర్తుంచుకోండి, రణము గుర్తుంచుకోండి. ర అంటే రణము, రణం అంటే యుద్ధం. యుద్ధం చేసేటప్పుడు ఏం పుడుతుంది చివరికి? దుఃఖమే, ఎందుకంటే చనిపోతారు కాబట్టి. రగనము దుఃఖము, రగనము దుఃఖము గుర్తుంచుకోండి. రగనం అంటే రణం అని గుర్తుంచుకోండి. రణం అంటే యుద్ధం, యుద్ధంలో దుఃఖం వస్తుంది. అలాగే తగనము ఐశ్వర్యము, తగనము ఐశ్వర్యము. తరగని ఐశ్వర్యం గుర్తుంచుకోండి. తరగని ఐశ్వర్యము, తరగని ఐశ్వర్యము లేదనే ఎలాగైనా సరే తల తాకట్టు పెట్టి అయినా సరే ఐశ్వర్యాన్ని సంపాదిస్తాను. ఏ విధంగా గుర్తుంచుకోవాలి? తగనము ఐశ్వర్యము, తరగని ఐశ్వర్యము గుర్తుంచుకోండి. తరగని ఐశ్వర్యము. సరే, ఏ విధంగా చూసుకునే మగనము శుభ, నగనము ధనము, భగనము నూతన సుఖము, జగనము రోగము, సగనము లయము, యగనము బంగారము, రగనము దుఃఖము, తగనము ఐశ్వర్యము. కోళ్ళు పెట్టుకొని గుర్తుంచుకోండి దయచేసి. ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ విధంగా కోడ్ పెట్టుకోండి. ఇది ఈ విధంగా చెప్పినటువంటి పద్యం. అంటే ఆ పద్యం, ఆ కావ్యం రాసేటప్పుడు ఆ కావ్యంలో స్టార్టింగ్ పద్యం ఏదైతే ఉందో ఆ పద్యంలో మొదటి గణం ఏదైతే ఉపయోగించామో ఆ గణం ప్రకారము ఆ గ్రంథం రాసినటువంటి వ్యక్తికి ఆ ఫలితం వస్తుంది. లేదా ఆ గ్రంథం తీసుకున్నటువంటి కర్తకు, ఆ కర్తకు కాదు భర్తకు, కర్త అంటే రాసిన వాళ్ళు, భర్త అంటే ఆ గ్రంథాన్ని తీసుకున్న వాళ్ళు. కాబట్టి ఆ కర్తకు భర్తకు అటువంటి ఫలితాలు వస్తాయని ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫలితాలు అవి. అందువలన పద్యంలో ఎటువంటి గణాలు ఉపయోగించాలి అనేది తర్వాత వీడియో మనం చెప్పుకుంటాం. ఎటువంటి పదాలు, ఎటువంటి గణాలు ఉపయోగిస్తారు పద్యం మొదట్లోని, కావ్యం మొదట్లోని ఎటువంటి గణాలతో ప్రారంభిస్తారు అనేది చెప్తాం తర్వాత. ఇప్పుడు గణాలు ఫలితాలు కదా. ఇప్పుడు గణాలకు, ఇప్పుడు చెప్పినటువంటి గణాలకు దేవతలు, ఏ గణానికి ఏ దేవత నాయకుడిగా ఉంటాడు.
గణాధిదేవతలు. గణాధిదేవతలు అంటే ఏ గణానికి ఏ దేవుడు వర్తిస్తాడు, ఏ గణానికి ఏ దేవుడు మనకి ఇక్కడ నాయకుడిగా ఉంటాడు. ఒకసారి చూద్దాం, చాలా చాలా ముఖ్యమైనది ఇది. ఇప్పుడు ఫలములు ఎలాగో గణాలకి దేవతలు కూడా అదేవిధంగా. భగనము నేలు చంద్రుడు, భానుడు తా జగనంబు నేలు, తా నగనము నేలు నిర్జన గణము, సమీరుడేలు ఎప్పుడున్ సగనము, ఉర్వియేలు మగనంబు ఒగి న్య యగనంబు తోయమున్, రగనము పావకుండు తగనంబు నభంబును నేలు కేశవ. భగనము దేని భగనము నేలు, భగనాన్ని ఏలేవాడు ఎవరు? చంద్రుడు. భానుడు తా జగనము నేలు, జగనాన్ని వేలేవాడు ఎవరు? జగనాన్ని ఏలేవాడు భానుడు. తా నగనము నేలు నిర్జర గణము, నగనాన్ని ఎవరు ఏలుతారు? నిర్జర గణంబు. నిర్జరులు అంటే ఎవరు ఇక్కడ? దేవతలు. కాబట్టి దేవగణము నగనాన్ని ఏలుతుంది. అలాగే సమీరుడు ఏలు ఎప్పుడు సగణము, ఈ సగనం అనేది ఈ సగనాన్ని ఏలేవాడు సమీరుడు. సమీరుడు అంటే ఎవరు? వాయుదేవుడు. వాయుదేవుడు, సమీరుడు వాయుదేవుడు. అలాగే ఉర్వి ఏలు మగనము, మగనాన్ని ఏలేది ఉర్వి భూమి, భూమి మగనాన్ని ఏలుతుంది. న్య యగనము, ఇక్కడ యగనము, యగనాన్ని ఏలేది తోయమున్. తోయము అంటే ఇక్కడ తోయమున్ అనేది జలము, నీరు వస్తుంది. యగనానికి నీరు. ఇక్కడ మనకి ఒకసారి చూద్దాం పంచభూతాలు వస్తాయి లేవో. యగనానికి నీరు. రగనము పావకుండు, పావకుడు అంటే ఎవరెవరుగా? అగ్నిదేవుడు. రగనాన్ని ఏలేవాడు అగ్నిదేవుడు. అలాగే తగనము, తగనాన్ని ఏలేవాడు నభము. నభము అంటే ఆకాశము. ఈ విధంగా ఒకసారి చూద్దాం. భగనము నేలు చంద్రుడు, భానుడు తా జగనంబు నేలు, తా నగనము నేలు నిర్జర గణంబు, సమీరుడేలు ఎప్పుడు సగనమును ఉర్వియేలు మగనంబు ఒగి న్య యగనంబు తోయమున్ రగనము పావకుండు తగనంబు నభంబును ఏలు కేశవ. ఇలా పద్యం ఇచ్చేసి మనకి బిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదా పద్యం లేకపోతే డైరెక్ట్గా బిట్లు వస్తాయి. కాబట్టి పద్యంలో ఉన్నటువంటి దాన్ని కూడా కనిపెట్టుకోవాలి. ఆ తర్వాత పద్యం లేకపోయినా సరే డైరెక్ట్గా ఇచ్చినా సరే మనం గుర్తుంచుకునే విధంగా ఇప్పుడు రాసుకుందాం. ఇప్పుడు వరుసగా రాద్దాం. మగనము నేలు, మగనము, మగనాన్ని ఏది ఏలుతుంది? మగనాన్ని ఉర్వి, ఉర్వి అంటే భూమి. ముందు రాసుకున్న తర్వాత మళ్ళీ ఎలా గుర్తించుకోవాలి చూద్దాం. భూమి, భూమి. మగనానికి దైవము భూమి, లేదా మగనాన్ని ఏలేది భూమి. ఇప్పుడు నగనము చూద్దాము. నగనము నేలు నిర్జర గణము. నిర్జరులు అంటే దైవగణము, దైవ గణము. నగనాన్ని ఏలేది ఎవరు? దైవగణము. భగనము చూద్దాం. భగనము ఏలు చంద్రుడు. భగనాన్ని ఎవరు ఏలుతారు? చంద్రుడు, చంద్రుడు. అలాగే జగనము, జగనము నేలు భానుడు. జగనాన్ని ఎవరు ఏలుతారు? జగనం భానుడు, భానుడు. అలాగే ఇప్పుడు సగనం ఉంది. సగనమును సమీరుడు ఏలు. సమీరుడు అంటే ఎవరు? వాయుదేవుడు. వాయువు గుర్తుంచుకుందాం. వాయువు, వాయువు. ఇవన్నీ రాసిన తర్వాత ఈజీగా గుర్తుంచుకోవడం కోసం కోళ్ళు చిన్న చిన్న పెట్టుకుందాం. అలాగే యగనము. యగనం అంటే చూడండి, నా యగనంబు తోయమున్. తోయం అంటే నీరు. మనకి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి పైన రాసేద్దాం. ఇలా పెట్టేసి నీరు. యగనాన్ని ఏరేది నీరు లేదా జలము అని ఇస్తారు మనకి. జలము, జలము. ఇప్పుడు రగనము. రగనమును పావకుండు. పావకుండు ఎవరు ఇక్కడ? అగ్ని, అగ్నిదేవుడు. రగనాన్ని ఏలేది అగ్నిదేవుడు. చివరిగా తగనము. తగనమ్మును నభమ్మును ఏలు. నభం అంటే ఏమిటి? ఆకాశము. అంటే తగనాన్ని ఏలేది ఎవరు? తగనాన్ని ఆకాశం, ఆకాశం. ఒక్కసారి చదువుకొని మళ్ళీ కోళ్ళు పెట్టుకుందాం. మగనాన్ని ఏలేది భూమి, నగనాన్ని ఏలేది దైవగణము, భగనాన్ని ఏలేది చంద్రుడు, జగనాన్ని ఏలేది భానుడు, సగనాన్ని ఏలేది వాయువు, యగనాన్ని ఏలేది జలము లేదా నీరు, రగనాన్ని ఏలేది అగ్నిదేవుడు, తగనాన్ని ఏలేది ఆకాశము. ఇక్కడ మనకి పంచభూతాలు వచ్చేలో చూద్దాం. భూమి గుర్తుంచుకోండి. మా పంచభూతాలు అంటే మనకి కనిపించినటువంటి వాటిని గుర్తుంచుకుందాం. భూమి మనం పైన ఉన్నాం, మనకి చంద్రుడు పైన ఉంటాడు, చంద్రుడు, అలాగే సూర్యుడు, అలాగే వాయువు, అలాగే నీరు మనకి ఉపయోగం, మనకి ఇవి లేకుండా మనం బతకలేం. తర్వాత అగ్నిదేవుడు, ఆకాశం, ఇవన్నీ వచ్చాయి చూసారా. మనకి ఈజీగా మర్చిపోవడానికి ఏం లేవు. ఒక దైవగణం గుర్తుంచుకుంటే మిగతావన్నీ మన కళ్ళెదురువే. భూమి ఉంది, ఆకాశం ఉంది, చంద్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నారు, నీరు ఉంది, నిప్పు ఉంది. కాబట్టి ఇవన్నీ మనకి ఈజీగా గుర్తున్నవే. దేనికి ఏది గుర్తుంచుకోవాలో ఒకసారి చూద్దాం. దైవగణం ఒకటే సెపరేట్, మిగతావన్నీ ఈజీ.
ఇవన్నిటిని పరిపాలించేవాడు ఎవరు? దేవుడే కదా. దైవగణం గుర్తుంచుకో, అది కూడాను. ఇవన్నీ ఇతను ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి, లేదంటే అవ్వవు. కాబట్టి దైవగణము ఏ విధంగా ఎలా గుర్తుంచుకుందాం. మగనము, మగనం అంటే మనం తల్లి గుర్తుంచుకున్నాం. శుభము, మా అమ్మ శుభాన్ని కలిగిస్తుంది అని గుర్తుంచుకుంటే, మా అమ్మ, అమ్మ దేనితో సమానము? భూదేవితో సమానం. ఎందుకంటే భారాన్ని భరిస్తుంది, ఎన్ని కష్టాలు వచ్చినా సరే భరిస్తుంది. కాబట్టి మగనము భూదేవి. భూమి, భూమి ఇక్కడ కూడా మా ఉంది. భూమి మగనము. తల్లి మా అమ్మ భూమితో సమానం, భూదేవితో సమానం. మా అమ్మ శుభాన్ని కలిగిస్తుంది. నగనము, నగనం అంటే నగలు, నగలన్నాం కదా, ద్రవ్యము, ఫలితము ద్రవ్యము లేదా ధనము. ద్రవ్యము ధనము ఎవరి దగ్గర ఎక్కువ ఉంటుంది? దైవగణము దగ్గర. ఇక్కడ దైవగణం దగ్గర మనకి ఎక్కువగా ద్రవ్యం కనపడుతుంది. కాబట్టి ఇక్కడ నగనమునకు అది నాయకుడు ఎవరు? దైవగణము. నగనముకు ఫలితము ద్రవ్యము లేదా ధనము. నగనము అంటే నగలు, నగలు అంటే అర్థము ద్రవ్యము ధనము అని గుర్తుంచుకోండి. ద్రవ్యము ధనము ఎవరి దగ్గర ఉంటాయి? దైవగణం దగ్గర ఉంటాయి, దేవుళ్ళ దగ్గర ఉంటాయి. ఇక్కడ దా ఉంది, ఇక్కడ దా ఉంది, ఇక్కడ దైవగణము. ఇప్పుడు భగనము, భగనము భలే సుఖము. ఇక్కడ భలే భగనము సుఖము, భగనము ఫలితము సుఖము. ఏ సుఖము? నూతన సుఖము. ఎప్పుడు వస్తుంది? చంద్రుడి దగ్గర. ఎప్పుడు? పౌర్ణమిలో చంద్రుడి దగ్గర మంచం వేసుకుని పడుకుంటే భలే సుఖం వస్తుంది. భ సుఖము చంద్రుడు గుర్తుంచుకోండి. ఇప్పుడు జగనము, జగనం అంటే ఏం చెప్పాము? జబ్బు అని చెప్పాం. జబ్బుకి ఇంకో పేరేంటి? రోగము. జబ్బు లేదా రోగము. జగనము ఫలితము రోగము. ఈ రోగం కుదిర్చేవాడు ఎవరు? రోగం తగ్గించేవాడు ఎవరు? భానుడు. కాబట్టి సూర్యుడు ఉంటేనే ఈ రోగాలు రావు. వర్షాకాలంలో మనకి ఎక్కువ రోగాలు వస్తాయి. ఎందుకు? సూర్యుడు మనకి పెద్దగా కనపడ్డు కాబట్టి. కాబట్టి భానుడు జగనము ఫలితము రోగము, దేవుడు భానుడు గుర్తుంచుకోండి. ఇప్పుడు సగనము, స సరిగమ పదని స ఎలా ఉంటుంది? రిథమిక్ లయము. సగనానికి ఫలితము లయము. మరి సగనానికి నాయకుడు ఎవరు? దేవుడు వాయువు. సరిగమ పదని స ఎందులో ఉంటుంది? గాలిలోనే కదా, గాలిలోనే కదండి. గాలిలోనే ఎలా తరంగాలకు వస్తుంది కాబట్టి వాయువు. సరిగమ పదని స లయము, సగనము లయము, అధినాయకుడు వాయుదేవుడు. ఇక్కడ వరకు ఈజీగా గుర్తుండిపోవచ్చు, ఇవి కూడా ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడు యగనము, యగనం అంటే ఏమిటి? బంగారము, బంగారము. కాబట్టి యగనము బంగారం, ఎక్కువ బంగారం అని గుర్తుంచుకోవచ్చు, లేదంటే రకరకాలుగా గుర్తుంచుకోవచ్చు. ఎక్కువ బంగారము. ఇక్కడ ఈ బంగారం మనకి దేంతో సమానము? నీరే మనకు బంగారం. అంటే ఇక్కడ మనకి బంగారం లాంటి నీరు పడింది అంటాం. బంగారం లాంటి నీరు వారికి దొరికింది అంటాం. కాబట్టి బంగారము, జలము లేదా నీరు దేనికంటే యగనానికి. అన్నీ ఈజీగా గుర్తుండిపోవచ్చు కాబట్టి ఎక్కువగా గుర్తుంటాయి. ఒకటి రెండు గుర్తుకు ఉండిపోతే మళ్ళీ ఒకసారి దాన్ని చూసుకోవడమే. రగనము, దుఃఖము, దుఃఖము, రగనము. రగనం అంటే మనం గుర్తుంచుకో, రగనం అంటే రణము. రణం వచ్చేటప్పుడు, యుద్ధం వచ్చేటప్పుడు ఏమవుతుంది? దుఃఖమే పుడుతుంది. కాబట్టి రగనము, దుఃఖము, ఫలితము. మరి దుఃఖము ఎటువంటిది? అగ్ని లాంటిది, దహిస్తూ ఉంటుంది. అగ్నిలాగే మనల్ని కాల్చేస్తూ ఉంటుంది, బతకనివ్వదు, సరిగ్గా ఉండనివ్వదు. కాబట్టి దుఃఖము అగ్ని, రగనము ఫలితము, దుఃఖము భగవంతుడు అగ్ని. ఇప్పుడు తరగని ఐశ్వర్యం గుర్తుంచుకోండి. తరగని ఐశ్వర్యము, తరగని ఐశ్వర్యము, తగనానికి ఫలితము ఐశ్వర్యము. మరి ఎక్కడ ఉంటుంది? ఆకాశములో. నేలపైన ఉంటే మనం లాక్కుంటాం కదా, దోచుకుంటాం కదా మనుషులు. కాబట్టి తరగని ఐశ్వర్యము దేవత ఆకాశము. ఈ విధంగా మనం గుర్తుంచుకోవచ్చు. పద్యాలు ఇస్తే ఇవి లేకుండా ఈ పద్యాల్లో మనం ఇలా జాగ్రత్తగా చూసుకోవాలి, విడగొట్టుకోవాలి. పద్యాలు లేకుండా వెలిగిస్తే ఈ విధంగా కోడ్లాగా గుర్తుంచుకోవాలి. కోడు మీకు అర్థమైతే మంచిదే, అర్థం కాకపోతే మీకు నచ్చినటువంటి విధంగా కోడ్స్ అనేవి గుర్తుంచుకోండి. కోడ్ పెట్టుకుని మనం గుర్తుంచుకుంటే మర్చిపోము. రెండోసారి చూసినా సరే ఈజీగా గుర్తుంటుంది. బిట్టలో చూసిన వెంటనే చాలా సంతోషంతో జవాబు పెడతాం. ఆ తర్వాత వచ్చినటువంటి ఏ పద్యం, ఆ పద్యంలో ఏ గణంతో ప్రారంభించాలి, ఇవన్నీ తర్వాత వీడియోలో వస్తాయి. ఆ వీడియో తర్వాత డైరెక్ట్గా ప్రాసల్లోకి వెళ్ళిపోతాం. ప్రాసలు యతులు ఎలాగా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఈ ప్రోత్సాహం ఒక లైక్ మరియు కామెంట్, అవకాశం ఉంటేనే షేర్ చేయండి. అవకాశం లేదు అంటే మీరు ఇబ్బంది పడకండి, షేర్ చేయకండి. కనీసం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. అంతవరకు సెలవు. జై హింద్.